Hi hello welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి గుడిని అయితే చూపించబోతున్నానండి. అదే దేవాలయము. ఇది వచ్చేసి మనకి కొత్తూరు అనమాట. సంతానం లేని వాళ్ళకి, రాహుకేతు పూజలు చేయించుకోవాలన్న వాళ్ళకి, నాగదోషం ఉన్న వాళ్ళకి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుందనమాట. అందుకని ఈ వీడియో మీకు చూపించాలని నేను ఈ ప్లేస్ ఎక్కడ, ఏంటి, ఈ స్వామి ఎవరు, అసలు ఎలా వెలిసారు, ఏం పూజ ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో అర్థం కాదనమాట. అందుకనే ఇంకా ఇక్కడికి రాగానే ఇది వచ్చేసి నంద్యాలకి కర్నూలుకి మధ్యలో ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ కర్నూలు జిల్లా అని అయితే అంటారు, కొత్తూరు అని. మీకు సుబ్రహ్మణ్య స్వామి అని మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది, ఎస్ కొత్తూరు అని వస్తుందన్నమాట. సో మీరు అక్కడికి ముందు వెళ్ళగానే ఇదిగోండి ఇక్కడ మీకు టోకెన్ అయితే ఇస్తారండి. 250 రూపాయలు కడితే మీకు ఏదైనా కానీ, దేనికైనా, ఏ పూజకైనా, నాగదోషం కానీ, పిల్లల కోసం కానీ, అదే సంతానం కోసం కానీ, రాహుకేత పూజ కోసం కానీ 250 రూపాయలు టికెట్ తీసుకోవాలి. ఇదిగోండి గుడికి ఇక్కడికి రాగానే ఈ పక్కనే ఉంటుందన్నమాట. మీకు ఏ కన్ఫ్యూజన్ ఉండదు. మీకు ఇక్కడ క్లియర్గా నేను చెప్తున్నా, అక్కడికి వెళ్ళి మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. కొంచెం నీట్గా మీరు వెళ్ళేటప్పుడు కనుక్కుంటూ వెళ్ళండి. దారి మధ్యలో కొంచెం పల్లెటూరు లోపలికి ఉంటుంది కాబట్టి కనుక్కుంటూ వెళ్ళండి. మీకు బోర్డ్స్ అవన్నీ ఉంటాయి, కొంచెం చిన్న చిన్నవి అయినా కనుక్కుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఇక్కడ ముందు మనం టోకెన్ తీసుకున్నాం కదా, టోకెన్ తీసుకున్న వెంటనే మనం అక్కడ చేయాల్సింది, పూజ కావాలంటే 108 ప్రదక్షిణాలు చేయాలన్నమాట. అది కూడాను మనం అంతా బాడీ మొత్తం నీళ్ళతో తడుపుకోవాలి. తడి బట్టలతో మనం అక్కడ ప్రదక్షిణాలు చేయాలన్నమాట. భార్యాభర్తలు అయితే భార్యాభర్తలు ఇద్దరూ చేయాలి. సింగిల్గా వచ్చిన వాళ్ళైతే సింగిల్గా ఉండేవాళ్ళు వాళ్ళు అలా తడి బట్టలతో చేస్తారు. చూసారు కదా, ఇక్కడ అన్నదానం సత్రము, రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట అండి. ఇక్కడ రూమ్స్ అవన్నీ నేను మీకు ఇక్కడ చెప్తాను. ఈ పోస్టర్ మీద కనిపించే ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి 2 డేస్ ముందు, అంటే మీరు వెళ్ళాలి అనుకుంటే 2 డేస్ ముందు మీరు వాళ్ళకి చెప్తే మీకు ఒక రూమ్ బుక్ చేసేసి అయితే పెడతారు. మీరు కావాలంటే మీరు వెళ్ళి ముందు రోజే అక్కడ ఉండొచ్చు. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది, నిత్యాన్నదానం సత్రం అన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్తే మీకు ఇక్కడ రూమ్స్ అవైలబుల్ కూడా ఉంటాయి. అంటే స్త్రీలకి బట్టలు అవి మార్చుకోవడానికి ఆ కళ్యాణ కట్ట అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అన్నదానం సత్రాన్ని ముందుకు రాగానే ఇవన్నీ. ఇంకా మనం గుళ్ళోకి అయితే వెళ్ళిపోదామండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము. ఇక్కడ వచ్చేసి మనం లోపలికి వెళ్ళాలి. 108 ప్రదక్షిణాలు చేసి మీకు పూజ వచ్చేసి 3 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు పూజ అనేది. అంటే మీరు పొద్దున్నే వెళ్ళి టోకెన్ తీసుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి కొంతమందికనే చేస్తారు, ఒక 100 మంది 200 మందికే. అందుకని మళ్ళీ కుదరకపోవచ్చు, టోకెన్ లేదంటే మళ్ళీ నెక్స్ట్ రావాల్సి వస్తుంది.
అది కూడాను ఈ పూజ వచ్చేసి మంగళవారం ఆదివారాలు మాత్రమే చేస్తారు. ఆ 2 రోజులు మాత్రమే చేస్తారు. మిగతా రోజులు గుడి అయితే ఓపెన్లో ఉంటుంది, కానీ ఆ పూజలు అనేవి చెయ్యరు. మంగళవారం ఆదివారం మాత్రమే చేస్తారనమాట. చూసారు కదా వీళ్ళందరూ తడి బట్టలతో 108 ప్రదక్షిణాలు చేస్తున్న వాళ్ళు అనమాట ఇక్కడ అందరూ. ఇంకొకటి మగవాళ్ళు అయితే ఖచ్చితంగా పట్టు పంచ పైన టవల్ ఉంటుంది కదా, అవి ఉండాలని చెప్తున్నారు. అంటే తెలియకపోతే మనం ఏం చేయలేము, అందుకే మీకు ముందు చెప్తున్నా. లేడీస్ అయితే శారీస్ కట్టుకోండి, సంతానం కోసం వెళ్ళే వాళ్ళు కానీ ఏదైనా పూజ కోసం వెళ్ళే వాళ్ళు అయితే ఖచ్చితంగా శారీలు కొంచెం ట్రై చేయండి అది. ఇప్పుడు వచ్చేసి మేము ముందు ఇక్కడ ప్రదక్షిణాలు చేసేసి 108 ప్రదక్షిణాలు మేము మార్నింగే వెళ్ళాము. అయిపోయి ఇక్కడ కూర్చొని ఉన్నాం అనమాట. అంటే పూజ వచ్చేసి మీకు 3 గంటల నుంచి చెప్పారు. 3, 3:30 నుంచి స్టార్ట్ అవుతుంది. 5 కల్లా ఎండ్ అయిపోతుంది. 5 అన్నారు, 5:30కి అట్లా అయిపోతుంది అనమాట. ఈలోపు మనం ఇక్కడ శివాలయం అంటే వెనకనే శివయ్య కూడా ఉన్నారు. ఇది ఈ మధ్య తర్వాత పెట్టింది. ఇక్కడ వచ్చేసి శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం అనమాట. వెనక శివయ్య అమ్మవారు ఉన్నారు. చూడండి ఇక్కడ శివలింగం, వెనక పక్క వచ్చేసి అమ్మ కూడా ఉంది. ఇక్కడ పూజారిని అడుగుతున్నాం అనమాట, ఏంటి ఇక్కడ ప్రత్యేకత అసలు ఏంటి ఏందని అడిగితే చెప్పారనమాట. అక్కడ ఇక్కడికి వచ్చి మీరు 108 ప్రదక్షిణాలు తడి బట్టలతో చేసి మీరు ఆ స్వామికి ఏదైనా మొక్కుకొని వెళ్ళండి, మీకు ఖచ్చితంగా సంతానం ఇస్తారు అని చెప్పి అయితే అక్కడ పూజారి గారు చెప్పారు. ఆ మొక్కులు ఎలా ఉండాలంటే ఏదైనా మనం చిన్న నాగపడగలు, వెండి నాగపడగలు కానీ, ఇప్పుడు పెద్ద నాగపడగలు కానీ, ఏదైనా మీకు స్తోమతకు తగ్గట్టు నాగపడగో, లేదా స్వామివారికి అభిషేకం చేయిస్తాననో, లేదంటే బిడ్డ పుట్టిన తర్వాత వాళ్ళ బరువు ఉంటుంది కదా, ఆ బరువుకు తగ్గ చిల్లర తీసుకొచ్చి వేస్తారు కదా, అలా తూకం వేసి చిల్లరైనా ఇవ్వడం కానీ, అలాంటివి ఇంకేదైనా మొక్కులు ఖచ్చితంగా మొక్కుకొని వెళ్ళండి, మీకు ఖచ్చితంగా సంతానం ఇస్తారు ఆ స్వామి అని చెప్పి మాకైతే చెప్పారండి. ఫస్ట్లో అసలు స్వామి వెలిసినప్పుడు ఇక్కడ వచ్చేసి ఆదివారం మాత్రమే పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు రానున్న కాలంలో కొంచెం ఫేమస్ అవ్వడం వల్ల ఇక్కడ అందరికీ తెలిసిపోవడం వల్ల జనాలు రాకపోకలు ఎక్కువ అవ్వడంతో ఇక్కడ ఏం జరిగిందంటే ఆ మంగళవారం కూడా పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఈ ధ్వజస్తంభం. ఇక్కడ మీరు ఎటువైపు చూసినా 4 పక్షాల డోర్లు ఉంటాయి మీకు. డోర్లు పైన పైకప్పు ఉండదండి. మీకు అవి చూపించాలంటే నాకు కుదరలేదు, జనాలు ఉండేదనా. సో ఇక్కడ చూసారు కదా, అంత పెద్ద ఆమె కూడా వచ్చి మొక్కుకొని ఇక్కడ చేస్తుందంటే మీకే అర్థం అవ్వాలి ఇక్కడ ఎంత నమ్మకంతో ఉంటారు అనేసి. ఇది అదే ఇందా నేను చెప్పాను కదా శివాలయం అన్నమాట, వెనక శివయ్య ఉండేది.
ఎంత నమ్మకం అంటే ఇక్కడ జనాలకి ఆదివారం ఇక్కడ నీసు అనేదే ముట్టరు. నాకైతే అసలు అక్కడ నీసు ఉండే ప్రదేశం కూడా కనిపించలేదనమాట. అలానే ఆదివారం ఎవరైనా చనిపోయినా కూడా ఇక్కడ తీయరనమాట, పక్క రోజే చేస్తారు ఏదైనా చేయాలి కార్యక్రమాలంటే. అంతలా కొలుస్తారు మన స్వామిని. చూశారు కదా, 12 తలల శిరస్సులతో ఉన్న నాగేంద్ర స్వామి అనేది సుబ్రహ్మణ్య స్వామి, స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి అండి. ఆయన పాదాలు ఉండే ప్లేస్ అన్నమాట ఇది. ఇది తర్వాత జరిగిన కథ అన్నమాట. ముందు స్వామి వెలిసిన తర్వాత కొన్ని రోజులకి ఇక్కడ జరిగింది. అదేంటంటే ఇక్కడ చిమ్మె ఆమె ఒకరోజు ఒక చిమ్ముతూ ఉంటే పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళని ఇక్కడేంటి ఆడుకుంటున్నారు పక్కకు వెళ్ళండి అని చెప్పి అనేసింది. అన్నప్పుడు అందరూ వెళ్ళిపోయారు, కానీ ఒక బాబు మాత్రం అక్కడే నిల్చొని ఉన్నాడంట. ఏమ్రా నీకు వినిపించట్లేదా, బయటికి వెళ్ళు, చిమ్ముతుంటే కనిపించట్లేదా అని అంటే ఆమె ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు ఆయన మాయమైపోయాడంట. సరే ఏంటి మాయమైపోయాడు ఆ పిల్లోడు ఎటు పోయాడని చూసేలోపు కింద ఆయన పాదం ఉంది కదండి, ఆ పాదం అచ్చు కనిపించింది అక్కడ. అదీను పైన వేలులా కాకుండా పైన తలలు, ఇప్పుడు మీకు 12 తలల శిరస్సు చూపించాను కదా, అలా నాగుపాము శిరస్సులాగా కనిపించింది అనమాట. అప్పుడు అక్కడ అందరికీ అర్థమైంది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా మళ్ళీ ఇక్కడికి మనకు కనిపించడానికి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అంత నమ్మకం అక్కడికి వచ్చి మనకు అట్లా కనిపించిందన్న అక్కడ కూడా ఒక గుడిలాగా కట్టి ఆడ స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. ఈ గుడి వచ్చేసి 500 సంవత్సరాల నాటిది. ఈ గుడి అసలు ఎలా వెలిసారు స్వామి అంటే ఇక్కడ స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి అండి. మన మోపిదేవి అవన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా, అంతే ఫేమస్ ఈ టెంపుల్ కూడా. ఇక్కడ స్వామి ఎలా వెలిసారంటే ఒక రైతు ఒకరోజు పొలం దున్నుతూ ఉంటే కింద ఒక రాతి కనిపించింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చూపిస్తాను మీకు తర్వాత నేను శిరస్సు ఎట్లా వచ్చిందని. అలా కనిపించడంతో ఆయన ఏంటని చెప్పి చూడగానే ఆయన పవర్ అట్లా కళ్ళల్లో కొట్టి ఆయన తట్టుకోలేక ఆయన కళ్ళు కూడా కనిపించకుండా పోయాయి అన్నమాట. అప్పుడు ఆయన ఏంటి ఇది నా కళ్ళు పోయాయి అని చెప్పేసి పెద్ద పెద్దగా అరవడం స్టార్ట్ చేస్తే పక్కన పొలం పని చేసుకుంటూ ఉండే వాళ్ళందరూ అక్కడికి వచ్చి చూశారంట. చూడగానే ఇక్కడ 12 తల శిరస్సుతో సుబ్రహ్మణ్య స్వామి వెలిసారు, కనిపించారనమాట. అలా కనిపించడంతో వేరే వాళ్ళకి ఇలా కనిపించి కలలోనూ అలా కనిపించి నాకు మీరు ఇలా 6 గంటల తర్వాత అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున 3 గంటలలో, మూడని కాదు కోడి కూతల లోపు మీరు నాకు ఇక్కడ గుడి కట్టాలి అని చెప్పేసి స్వామివారు చెప్పారంట. మీరు అలా నాకు గుడి కట్టి మీరు పూజలు చేసే ఒక 10 రోజుల తర్వాత ఆయన కళ్ళు కూడా వచ్చేస్తాయని చెప్పి చెప్పారంట.
మనకు తెలిసిందే కదండి, సాయంత్రం 6 గంటల నుంచి పొద్దున 3 గంటల లోపు గుడి కట్టడం అంటే చిన్న విషయం అయితే కాదు. సో వాళ్ళంతా ఆ కట్టే లోపు ఏమైందంటే 6 నుంచి స్టార్ట్ చేసేలోపు వాళ్ళు 3 గంటలు, కోడి కూత అనగానే మనకి 3 గంటల లోపే స్టార్ట్ అయిపోతుంది. అట్లా స్టార్ట్ అయ్యేలోపు పై కప్పు అనేది వెయ్యలేకపోయారు. 4 పక్కల గోడలు కట్టి డోర్లకైతే పెట్టేశారు. డోర్ పెట్టడానికి వాకిళ్ళు పెట్టడం అయిపోయింది, కానీ పైన పైకప్పు అనేది కుదరలేదంట. కానీ ఇంకా కట్టకూడదు, ఇంకా ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఆ టైంలోపే కట్టాలన్నారు కాబట్టి అలా కట్టేశారు. అందుకే పైకప్పు లేదు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి స్వామివారి విగ్రహం. మీకు మామూలుగా అయితే ఇక్కడ రాతిలాగా ఉండాలి, కానీ ఇక్కడ పైన పడగ అదంతా వాళ్ళు వెండితో చేపిచ్చి పెట్టారు, అందుకే ఇలా కనిపిస్తుంది. పక్కన ఉన్న నాగపడగలు అవన్నీ వీళ్ళు పెట్టుకున్నవి. చూసారు కదా, కింద మీకు కనిపించింది అనుకుంటా. సుబ్రహ్మణ్య స్వామి త్రిశూలాలు కూడా ఉన్నాయి పక్కన. మీరు పైన అక్కడ చూసుంటే మీకు ఎండ కూడా పడడం గమనించి ఉంటారు. పైకప్పు అవన్నీ లేవన్నమాట. అట్లా ఇక్కడ స్వయంభూగా సుబ్రహ్మణ్య స్వామి రావడం జరిగింది. చాలా అంటే చాలా నమ్మకంతో వెళ్ళండి, మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. మాకు ఇక్కడ వేరే వాళ్ళు చెప్పారండి. నేను మామూలుగానే సుబ్రహ్మణ్య స్వామిని కొంచెం బాగా కొలుస్తాను, నాగమణి నాకు చాలా ఇష్టం. అలా వీళ్ళు చెప్పడంతో సంతానం కోసం మేము కూడా వెళ్ళామన్నమాట. సో దేవుడి దయ ఇంకెలా ఉంటుందో చూడాలి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే పూజా సామాగ్రి ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్, అంటే కొంచెం ధరలు ఎక్కువగానే ఉన్నాయండి. అంటే చిన్న పాల ప్యాకెట్ కూడా ఇక్కడ 12 రూపాయలది 20 రూపాయలకి అలా అమ్ముతున్నారు. మాలలు కూడా ఇంట్లో కట్టిన మాలలు తీసుకొచ్చి కొంచెం ఎక్స్పెన్సివ్. అంటే మీకు పూజా సామాగ్రి మొత్తం కావాలి అంటే ఇక్కడ 350 రూపాయలు ఇస్తే ఇస్తారనమాట. మీకు ఏమేమి సామాగ్రి కావాలో చెప్తాను. ఈలోపు ఇక్కడ చూడండి, ఇలా కూర్చోబెట్టి మీకు పూజ చేయిస్తారండి. లోపల పూలమాలలు అవన్నీ చూస్తున్నారు కదా. మీరు మీకు కావాలంటే ఇంటి నుంచైనా తీసుకెళ్ళచ్చు. అలా అభిషేకం చేపిస్తారు. మన చేతులతో మనమే స్వయంగా స్వామివారికి అభిషేకం చేస్తాము. చేసి పూజ కొంచెం ఒక 5-10 నిమిషాల్లో పూజ అయిపోతుందండి, ఎంత టైం కూడా పట్టదు అక్కడ. అలా పూజ చేసిన తర్వాత మన తలని ఆ స్వామివారికి ఇలా ఆనించి మీ కోరిక ఏంటో మొక్కుకోమని చెప్తారు, మీ కోరికలన్నీ చెప్పుకోమని చెప్తారనమాట. అలా అక్కడ పూజ అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకేముండదు. మీకు అక్కడ వాళ్ళు దారము అవన్నీ అమ్ముతూ ఉంటారు, మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. వాళ్ళు ముందే మనీ అడుగుతారు. 100 రూపీస్ అలా ఇస్తే మీకు చిన్న మామూలు దారం ఉంటుంది కదా, పసుపు దారం, అది కట్టేస్తారనమాట. మీకు పూజకి ఏమేమి కావాలనేది నేను చెప్తాను. నేను అక్కడ కొనుక్కున్న సుబ్రహ్మణ్య స్వామి చిన్న పటం తీసుకున్నాను. అలానే శివయ్యను కూడా అక్కడ చూశాను నేను కాదు మా వారు చూసి నాకు చాలా నచ్చిందని చెప్పి మా వారు అయితే తీసుకున్నారు నాకు కావాలని. సుబ్రహ్మణ్యం స్వామి 2 తీసుకున్నానంటే అమ్మ కోసం ఒకటి అమ్మ తీసుకుంది. అక్కడ తీసుకున్న ప్రసాదాలు అవన్నీ అనమాట.
ఇవి అక్కడ నేను తీసుకొచ్చుకున్నాను. తీసుకురాగానే ఇంటికి వచ్చిన పక్క రోజు మేము పొంగల్ అవన్నీ పెట్టుకొని స్వామివారి కాడ ప్రసాదాలు అవన్నీ పెట్టుకున్నాము. ఇంకా అక్కడ మీకు కావాల్సిన సామాగ్రి ఏంటి అంటే పూలమాలలు, పాలు అండి. పాలలో కొంచెం నెయ్యి వేసి తీసుకువెళ్ళండి, ఇంకేం వెయ్యొద్దు. అరటి పండ్లు, టెంకాయలు, పసుపు, కుంకుమ, కర్పూరం, అగరబత్తులు, నిమ్మకాయలు ఇవేనండి, ఇంకేం అవసరం ఉండదు. ఒకవేళ పూజ చేయించుకునే వాళ్ళైతే భార్యాభర్తలు అయితే ఒక జత బట్టలు కూడా తీసుకొని వెళ్ళండి. ఇంకేమైనా మిస్ అయినా కూడా పాల ప్యాకెట్లు అండి, మీరు కావాలంటే అక్కడ నాగపడగలు చూపించాను కదా, నాగపడగలకు కూడా మీరు పూజ చేసుకోవాలంటే పాల ప్యాకెట్లు కూడా మీరు తీసుకువెళ్ళొచ్చు. ఇదండి వీడియో. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చూసిన వెంటనే కొంచెం లైక్లు ఇవ్వండి. మీ లైక్ వల్లే ఇంకా ఎవరికైనా సంతానం లేని వాళ్ళకి, ఏదైనా నాగదోషం ఉన్నా, రాహుకేతు దోషాలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇది. మీకు ఎవరైనా తెలిసిన సంతానం లేని వాళ్ళు కానీ ఇలా దోషాలు ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఊరు చెప్పాను కదండి, నంద్యాలకి కొత్తూరు. మీరు వెళ్తే నంద్యాల కంటే కొంచెం ముందే ఉంటుంది కొత్తూరు అనేసి. మీరు కనుక్కొని గూగుల్ మ్యాప్ సెర్చ్ అయినా చేయండి, మీకు తెలుస్తుంది. కర్నూలు జిల్లా అనమాట. ఇదిగోండి 12 తలల శిరస్సులు గల మన సుబ్రహ్మణ్య స్వామి. చాలా అంటే చాలా నమ్మకంతో వెళ్ళండి, ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అందరికీ షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే కామెంట్లో జై సుబ్రహ్మణ్య స్వామి అని రాయండి, లేదా శరవణ భవ అని రాయడం మర్చిపోకండి. వీలైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఆయన పాదాలండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.